మహాకుంభమేళ అంటే ఏమిటో మీకు తెలుసా? కుంభమేళ చరిత్ర, వాటి వివరాలు తెలుసుకునే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం కుంభమేళ గురించి తెలుసుకుందాం. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పవిత్ర స్నానాల సమయాన్ని కుంభమేళ అని అంటారు. అయితే ఈ సంవత్సరం మహాకుంభమేళ రాబోతుంది. సంక్రాంతి నుండి శివరాత్రి వరకు, అనగా సంక్రాంతి నుండి శివరాత్రి వరకు పదమూడు జనవరి నుండి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పవిత్ర గంగా యమున సరస్వతీ నదుల త్రివేణి సంగమం ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లో జరగబోతుంది. మహాకుంభమేళా వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పవిత్ర స్నానాల సమయాన్ని కుంభమేళా అని, ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగే దాన్ని అర్ధ కుంభమేళా అని, ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే పవిత్ర స్నానాలని మాఘిమేళా అని పిలుస్తారు. భాండమును కుంభము అని లేదా కలిసం అంటారని మనకు తెలుసు. ఖగోళంలో జరిగే మార్పులను అనుసరించి పంచాంగం ప్రకారం లెక్కించిన విధంగా ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క సమయంలో కుంభమేళ జరుగుతుంది. ఇప్పుడు కుంభమేళ జరిగే పవిత్ర స్థలాలు ఎక్కడో తెలుసుకుందాం. మొదటగా ఉత్తరాఖండ్లోని హరిద్వార్ వద్ద గంగా నదిలో, రెండవది మధ్యప్రదేశ్ ఉజ్జయిని వద్ద క్షిప్రా నదిలో, మూడవది మహారాష్ట్రలోని నాసిక్ వద్ద గోదావరి నదిలో, ఇక చివరగా ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో గంగా యమున మరియు అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి నది సంగమం వద్ద. ప్రస్తుతం విష్ణు పాదోద్భవి అయిన గంగా ఆకాశ మార్గం గుండా వచ్చి హిమాలయాలపైన చేరి అక్కడి నుండి శివుడి జటాజూటంలో పడి హరిద్వార్ వద్ద దివి నుండి భువికి దిగివచ్చి భూలోకంలో ప్రవహిస్తూ ప్రయాగ్రాజ్ వద్ద గంగా యమున అంతర్వాహిని సరస్వతీ నదిని కలుపుకొని త్రివేణి సంగమంగా విరాజిల్లుతున్న స్థలంలో కుంభమేళా జరగబోతుంది. మొట్టమొదటిసారిగా ఈ క్షేత్రంలోనే యాజ్ఞవల్క్య మహర్షి ఇక్కడ యజ్ఞం చేశారని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు కుంభమేళ ఎలా ప్రారంభమైందో మన పురాణాలు ఏమని చెబుతున్నాయో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు దాసిగా ఉన్న తల్లి వినీతను మరియు తనను పినతల్లి కద్రువ బానిసత్వం నుండి విముక్తి కోసం కద్రువ కుమారులైన నాగుపాముల కోరిక మేరకు దేవలోకం వెళ్ళి ఇంద్రలోక రక్షకులందరినీ ఓడించి అమృత కలశాన్ని తీసుకుని వస్తుండగా ఇంద్రుడు ఎదురుగా వచ్చి కారణం తెలుసుకొని విషాన్ని చిమ్మే పాములకు మృత్యువే లేకుండా అమృతం ఇవ్వడం భావ్యం కాదని హితవు పలికి గరుత్మంతుని శక్తిని మెచ్చుకుంటూనే ఇలా అన్నాడు. నీవు అమృత భాండాన్ని నాగులకప్పగించి వారి ఎదురుగా దర్పలపై ఉంచి నీవు నీ తల్లి విముక్తులు కాగలరు. కానీ వెనువెంటనే ఆ అమృతాన్ని వారికి దక్కకుండా దేవలోకంకి తీసుకువెళ్తానని చెప్పి అలాగే చేశాడు. ఈ క్రమంలోనే కలశం నుండి అమృతం భూలోకమున నాలుగు నదులలో నాలుగు చోట్ల కొన్ని చుక్కలు పడినట్లు చరిత్ర. ఆ అమృత బిందువులు పడిన ప్రదేశములను పుణ్యస్థలాలుగా, తీర్థాలుగా భావించి ప్రజలు పుణ్యస్నానాలు చేసే పరంపర ప్రారంభమైంది. ఇక కుంభమేళా అంటే కేవలం కుటుంబమంతా వెళ్ళి పుణ్యస్నానాలు చేయడం మాత్రమే కాదు. పండితులు నిర్ణయించిన క్షణం నుండి అనేక వేడుకలు ఉంటాయి. కుంభమేళా ఖగోళ శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, సామాజిక శాస్త్రం, ఆధ్యాత్మికత, సంప్రదాయాలు, సాంస్కృతిక ఆచారాలు మరియు విజ్ఞాన శాస్త్రాలన్నీ పండితుల చేత, ఋషుల చేత, మునుల చేత, సన్యాసుల చేత నెలల తరబడి ఆ ప్రాంతంలోనే డేరాలు వేసుకుని ఉండి కఠిన సాధన చేస్తూ గడిచిన పన్నెండు సంవత్సరాలలో వారు కనుగొన్న కొత్త కొత్త విషయాలను దేశం నలుమూలల నుండి ప్రజలకు ప్రబోధించే సన్నివేశం అది. సమాజానికి పాటించవలసిన మంచిని బోధించి మార్గదర్శనాన్ని చూపించే సమయం అదని చెప్పవచ్చు. కుంభమేళ సమయంలో అనేక ఏనుగులు, గుర్రాలు మరియు రథాలపై వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న సాంప్రదాయిక ఊరేగింపు సమయంలో నాగసాధువులు, మండలేశ్వరులు, మహామండలేశ్వరులు మరియు అఖాడాలు అనగా వ్యాయామాలు చేసి శక్తివంతులుగా మారే తమకు తాము సమాజం కోసం సమర్పించుకున్న దళాలు అని అర్థము. అలాగే వీరు కత్తులు, త్రిశూలాలు, గదలు ధరించి సనాతన ధర్మాన్ని రక్షించడానికి మేము ముందుంటామని నడుస్తుండగా వెనక శిష్యులు, సామాన్య భక్తులు లక్షలాదిగా పాల్గొంటారు. అనంతరం షాహీ స్నాన్ పుణ్యస్నానాలు ఆచరిస్తారు. కుంభమేళకు హాజరయ్యేందుకు సంక్రాంతి నుండి శివరాత్రి వరకు కోట్ల మంది భక్తులు వస్తారు. వీరంతా ధర్మరక్షణకు మేము నిలబడతామని, ధర్మరక్షణ అంటే వ్యక్తిగతంగా ధర్మాన్ని పాటించడమే అని భావించి సంకల్పం తీసుకొని ఉంటారు. పుణ్యస్నానాలు ఆచరించి తిరిగి వస్తూ ఉంటారు. పూజ్యులు, పీఠాధిపతులు, మఠాధిపతులు భక్తులకు మంత్రోపదేశం చేస్తుంటారు, ప్రవచనాలు చేస్తుంటారు. కుంభమేళలో వేలాది మంది సాధ్వీమణులు అనగా మహిళా సన్యాసులు కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేసుకొని ప్రబోధాలు చేస్తుంటారు.
ఈ కుంభమేళ పుణ్యస్నానాలు ఆచరించడం కోసం దేశం నలుమూలల నుండి, ప్రపంచంలోని అనేక దేశాల నుండి కోట్ల మంది ప్రజలు కలిసి వచ్చి ప్రాంతాలు భేదాలు మరిచిపోయి, కులాలు మరిచిపోయి, ఆరాధన పద్ధతులు ఏవైనా తమ తమ భేదాలు పాటించకుండా కుంభమేళ సమయంలో కలిసి స్నానాలు చేస్తారు. ఇంతటి సమాన భావనతోనే వచ్చిన భక్తులందరికీ గుడారాలు వేసి ఆవాసం ఏర్పాటు చేయడం, మంచినీళ్ళు, పానీయాలు, అల్పాహారాలు, భోజనాలు అందించడం, రాత్రి వేళల్లో వివిధ ప్రాంతాలకు చెందిన తమ సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించడం, వారు చేసిన సామాజిక సేవా కార్యక్రమాలు అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభమేళ ప్రపంచంలోని అతిపెద్ద మానవ సమూహంగా చెప్పవచ్చు. చంద్రమండలం పైన నిలబడి భూమి వైపు చూస్తే కనపడే ఏకైక ప్రజా సమూహం కుంభమేళ. ప్రపంచంలోని అతిపెద్దదైన మానవ సమూహం కలిసే సన్నివేశం కుంభమేళ. ప్రపంచంలోని పదమూడవ వంతు ప్రజలు పాల్గొనే సన్నివేశం కుంభమేళ. సగం దేశ జనాభా కంటే రెండు వేల పదిహేడవ సంవత్సరం అర్ధ కుంభమేళలో మొత్తం మూడు కోట్ల మంది పాల్గొన్నట్లుగా, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం కుంభమేళలో ఆరు కోట్ల మంది పాల్గొన్నట్లుగా నివేదికలు చెబుతున్నాయి.
సంవత్సరం కనీసం నలభై కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారని ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రాచీన కాలంలో ఆదిశంకరాచార్యుల వారు ప్రయాగరాజ్ సందర్శించి కుంభమేళలో పాల్గొనగా, పదహైదు వందల పద్నాలుగవ సంవత్సరంలో బెంగాల్కు చెందిన చైతన్య మహాప్రభువు సందర్శించినట్లుగా మరియు తులసి రామాయణాన్ని వ్రాసిన సంత్ తులసీదాస్ కూడా కుంభమేళలో పాల్గొని పుణ్యస్నానం ఆచరించినట్లుగా చరిత్ర చెబుతుంది. ఈ సంవత్సరం ప్రయాగరాజ్ మహాకుంభమేళ జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. మహాకుంభమేళ యొక్క ముఖ్యమైనది శివరాత్రి రోజున ముగుస్తుంది.